Annamayya జిల్లా రైల్వే కోడూరులో టీడీపీ రాష్ట్ర సాంస్కృతిక విభాగ అధ్యక్షుడు పంతగాని నరసింహ ప్రసాద్ మాట్లాడుతూ, రాష్ట్రంలో 13 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ కీలక పాత్ర పోషించారని అభినందించారు. గత ప్రభుత్వంలో పారిశ్రామికవేత్తలు భయపడి రాష్ట్రం విడిచి వెళ్లే పరిస్థితి ఏర్పడిందని, అమరరాజా వంటి కంపెనీలు కూడా వెళ్లిపోవాల్సి వచ్చిందని పేర్కొన్నారు. సూపర్ 6 హామీలు 90% పూర్తయ్యాయని తెలిపారు. రాయలసీమ, కోస్తా, ఆంధ్ర ప్రాంతాలకు సమాన న్యాయం చేయాలని విన్నవించారు. రైల్వే కోడూరు అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి సారించాలని కోరుతూ, గిట్టుబాటు లేని ధరలతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.
కారకులైనటువంటి ఈ రాష్ట్రానికి వచ్చేదానికి మార్గం సుగమమైంది. ప్రఖ్యాత కంపెనీలు, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఎన్నో కంపెనీలు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొస్తున్నాయి. దీనంతటికీ కారకులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి మా రైల్వే కోడూరు ప్రజల తరపున మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలంటేనే పారిశ్రామికవేత్తలు భయపడేవాళ్ళు. వచ్చిన కంపెనీలు కూడా వీళ్ళ అరాచకాలకి, దాష్టీకాలకి భయపడి పారిపోయేవాళ్ళు. ఉదాహరణకు మీరు చూశారు, ఈ సొంత గడ్డ మీద ఈ రాష్ట్ర నడిబొడ్డులో ఉన్నటువంటి అమర్ రాజా ఫ్యాక్టరీ కూడా ఈ రాష్ట్రం విడిచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు మనం చూసాం. గూగుల్ లాంటి సంస్థలు ఈ రాష్ట్రం వైపు చూసి వస్తున్నాయంటే దీని అంతటికీ కారణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చొరవ, లోకేష్ గారు చూపిస్తున్న ప్రత్యేక శ్రద్ధ. ఎన్నో దేశాలు తిరుగుతున్నారు, ఎన్నో కంపెనీల్ని, ఎంతోమంది పారిశ్రామికవేత్తల్ని కలుస్తున్నారు. మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని. అంటే ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చాం. ఈ రాష్ట్ర ప్రజలు పేదరికంలో మగ్గిపోయినారు, వీళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్తే తప్ప వీళ్ళ జీవితాలు బాగుపడవని ఎన్నో హామీలు ఇచ్చారు. విశాఖపట్నం వేదికగా.